Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. మహాభారతం కురుక్షేత్ర యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడు ఎటు వెళ్ళిపోయాడు తెలుసుకుందాం. మహాభారత యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడి జీవితం, ఆయన దేహత్యాగం గురించిన కథను పూర్తిగా వివరిస్తాను. మహాభారత యుద్ధానంతరం ద్వారకకు తిరిగిరాక. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు విజయం సాధించారు. ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠించాడు. శ్రీకృష్ణుడు తన కర్తవ్యం పూర్తయిందని భావించి తన రాజధాని ద్వారకకు తిరిగి వెళ్లాడు. ద్వారకలో కొంతకాలం ప్రశాంతంగా గడిచింది. గాంధారి శాపం. యుద్ధం ముగిసిన తర్వాత కృష్ణుడు గాంధారిని ఓదార్చడానికి వెళ్లాడు. తన వందమంది కుమారులు మరణించినందుకు తీవ్ర దుఃఖంలో ఉన్న గాంధారి కృష్ణుడిని నిందించింది. కృష్ణుడు తలచుకుంటే యుద్ధాన్ని ఆపి ఉండేవారని, కాని ఆయన అలా చేయలేదని ఆమె ఆరోపించింది. తీవ్ర కోపంతో, యాదవులు కూడా అన్యోన్యంగా కలహించుకుని నా కుమారుల వలె నశిస్తారు. నీవు కూడా ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత నా కుమారుల వలె అనాథగా మరణిస్తావు అని కృష్ణుడిని శపించింది. కృష్ణుడు ఆ శాపాన్ని మౌనంగా అంగీకరించాడు, ఎందుకంటే అది దైవిక ప్రణాళికలో భాగమని ఆయనకు తెలుసు. యాదవ సంహారం. గాంధారి శాపం ప్రకారం ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ద్వారకలో అశుభ సంకేతాలు కనిపించడం ప్రారంభించాయి. యాదవుల మధ్య అనైక్యత, దురహంకారం పెరిగిపోయాయి. ఒకరోజు యాదవుల యువకులు కొందరు ఋషులను పరిహసించారు. అప్పుడు ఆ ఋషులు ఆగ్రహించి, మీ వంశం అంతా ఒక ముసలంతో నశిస్తుంది అని శపించారు. కాలక్రమేణా యాదవుల మధ్య తీవ్రమైన అంతర్గత కలహాలు చెలరేగాయి. ప్రభాసతీర్థం వద్ద జరిగిన ఒక ఉత్సవంలో యాదవులు మద్యం సేవించి ఒకరినొకరు దూషించుకోవడం ప్రారంభించారు. ఈ వాదనలు ఘర్షణకు దారితీశాయి. గతంలో ఋషులు ఇచ్చిన శాపం ప్రకారం ఒక ముసలం ఆవిర్భవించింది. ఆ ముసలంతో యాదవులు ఒకరినొకరు దారుణంగా చంపుకున్నారు. కృష్ణుడి కళ్లముందే ఆయన వంశం మొత్తం నాశనమైంది. బలరాముడు కూడా ఈ సంఘటనను చూసి తన శరీరాన్ని విడిచిపెట్టాడు. కృష్ణుడి దేహత్యాగం. తన వంశం మొత్తం నాశనమైన తర్వాత కృష్ణుడు తీవ్ర దుఃఖంతో ఒంటరిగా ప్రభాసతీర్థంలో ఒక చెట్టు కింద ధ్యానంలో కూర్చున్నాడు. ఆ సమయంలో జరా అనే వేటగాడు ఆ ప్రాంతంలో వేటాడుతున్నాడు. కృష్ణుడి పాదం జింకలా కనిపించగా జరా పొరపాటున ఒక బాణాన్ని సంధించాడు. ఆ బాణం కృష్ణుడి పాదానికి తగిలింది. జరా తన పొరపాటును తెలుసుకొని పశ్చాత్తాపంతో కృష్ణుడి పాదాలపై పడ్డాడు. కృష్ణుడు అతన్ని ఓదార్చి, ఇది దైవిక నిర్ణయం. గతంలో వాలిని చంపినందుకు ఇది నాకు ప్రాయశ్చిత్తం అని చెప్పాడు. జరా గత జన్మలో వాలి అని ఒక నమ్మకం. ఆ తర్వాత శ్రీకృష్ణుడు తన భౌతిక దేహాన్ని విడిచిపెట్టి వైకుంఠానికి తిరిగి వెళ్లాడు. ఈ సంఘటన ద్వాపర యుగం అంతాన్ని సూచిస్తుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడు తన మానవ లీలను ముగించి తన దివ్యధామాన్ని చేరుకున్నాడు.
ఇది యాదవ వంశ నాశనానికి, కలియుగం ఆరంభానికి సంకేతంగా నిలుస్తుంది. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం.